యుద్ధ మేఘాలు, నిప్పుల వాన సంకేతాలు, పప్పు ఉప్పు సహా అన్ని ధరలు పెరుగుతాయా? దేశంలో ఏ నలుగురు కలిసినా ఒకటే చర్చ, యుద్ధం వస్తుందా రాదా? అందరిలోనూ ఇదే ఉత్కంఠ. పాకిస్తాన్ కు ఖచ్చితంగా గట్టి బుద్ధి చెప్పాలనే కసి బాగానే ఉంది. ఆల్రెడీ ఇండియా కూడా ప్రిపేర్ అవుతోంది, జనాన్ని ప్రిపేర్ చేస్తోంది. బట్ కొన్ని నిజాలు కూడా మాట్లాడుకోవాలి. చేసేది వాళ్ళు కాదు కాబట్టి యుద్ధం భలే సరదా ఆ కొందరికి. యుద్ధ బాధితుల్లో తమ వాళ్ళు లేకపోతే యుద్ధ వార్తలు భలే కాలక్షేపం చాలా మందికి. బార్డర్ లో బాంబులు పేల్చుకుంటే తమకేమవుతుందిలే అనుకుంటారు చాలా మంది. బట్ ఒక యుద్ధం ఆ దేశ కుగ్రామంలోని ప్రజలపైన ప్రభావం చూపిస్తుంది తెలుసా? గత 25 ఏళ్లుగా భారత్ యుద్ధం చేయలేదు కాబట్టి ఆ విషయం మర్చిపోయింటారు. బట్ కార్గిల్ యుద్ధం నాటి పరిస్థితులు ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోవాలి. ఇక్కడ 1971లో యుద్ధం జరిగినప్పటి పరిస్థితులను కూడా మరొకసారి జ్ఞప్తికి తెచ్చుకోవాలి. ఇకపై రాబోయే యుద్ధం, ఆ తరువాత పరిస్థితి ఎలా ఉంటుందో అందరికీ ఓ అవగాహన వస్తుంది. ఆ అవగాహనకే ఈ స్టోరీ. యుద్ధం యుద్ధం అని తెగ కోరుకుంటున్నారు కొందరు. కానీ యుద్ధం ఆషామాషి వ్యవహారమేమీ కాదు. యుద్ధం అంటే తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే చేయాల్సిన ఓ అంతిమ పరిష్కారం. పైగా యుద్ధం ఊహకందని ఓ ఆర్థిక భారం కూడా. ఈ సందర్భంగా 1990 నాటి ఓ ఇంట్రెస్టింగ్ మ్యాటర్ చెప్పుకోవాలి. CIA, central intelligence agency అని ఒకటి ఉంది. అమెరికాకు చెందిన నిఘా సంస్థ ఇది. ప్రపంచ దేశాల్లో ఎక్కడేం జరుగుతోందన్న దానిపై ఓ కన్నేసి ఉంచడం ఈ CIA main duty. ఆ CIA 1990లో ఓ రిపోర్ట్ ను తయారు చేసి అమెరికా ఉన్నతాధికారులకు పంపింది. ఆ నివేదికలో పాకిస్తాన్ పై భారత్ యుద్ధం చేయాలనుకుంటోందని రాసుకుంది. సుమారు 1000 గంటల పాటు యుద్ధం చేయాల్సి వస్తే, అంటే 41 రోజుల పాటు యుద్ధం చేస్తే ఎంత ఖర్చవుతుందనేది లెక్కలేసి పెట్టుకుంది భారత్. ఆనాటి రిపోర్ట్ ప్రకారం 1000 గంటలకు సుమారు 27,000 కోట్ల రూపాయల ఖర్చవుతుందని లెక్కలేసింది. అప్పట్లోనే 27,000 కోట్ల రూపాయలంటే ఈనాటి లెక్కల ప్రకారం కనీసం లక్షల కోట్ల రూపాయలు దాటుతుంది. పహల్గాం దాడికి ప్రతీకారం తీర్చుకోవడం కోసం భారత్ కూడా అడుగులు వేయబోతోంది. కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ మాటల ప్రకారం దేశం కోరుకుంటున్నదే జరగబోతోంది. ఒకవేళ అది యుద్ధమే అయితే గనక భారత్ పై పడే ఆర్థిక భారాన్ని కూడా లెక్కవేయాల్సి ఉంటుంది. ఓ అంచనా ప్రకారం ఒక్క యుద్ధ సంవత్సరం ఖర్చు కనీసం 8 నుంచి 9 లక్షల కోట్ల రూపాయలు. అంటే దేశ జీడిపిలో ఇది 3%. అప్పట్లో పాకిస్తాన్ పై 40 రోజుల పాటు యుద్ధానికి సిద్ధపడింది భారత్. ఇప్పుడంత సమయం అక్కర్లేదు మనకి. పాకిస్తాన్ ను ఓడించడానికి జస్ట్ వారం రోజులు చాలు. అయినా సరే ఖర్చు ఖర్చే కదా.
ఇప్పుడు గనక భారత్ యుద్ధానికి దిగితే అంతిమంగా దానికి అయ్యే ఖర్చును భరించాల్సింది భారత ప్రజలే. భారత్ అన్నిటికీ ప్రిపేర్డ్ గా ఉంది. కాకపోతే దేశ ప్రజలే మరి కాస్త ప్రిపేర్ అయి ఉండాల్సి ఉంటుంది. ఇప్పుడు చెప్పబోయే విషయం కేవలం ఓ అవగాహనలాగే తీసుకోవాలి తప్పితే గందరగోళ పడి ఆయాస పడిపోయి ఆందోళన పడక్కర్లేదు. ఎందుకంటే కరోనాకు అనవసరంగా భయపడిపోయిన జనం అక్కర్లేకపోయినా సరే ఎక్కువ సరుకులు కొనేశారు. సాధారణంగా నెలకు సరిపోయే వస్తువులు కొనే దగ్గర ఏకంగా 2 నెలలు 3 నెలలకు కావాల్సినంత పచారీ సామాను కొనిపెట్టుకున్నారు. ఆ భయం వేలం వెర్రిగా పాకడంతో షాపులు, మాల్స్ ఖాళీ అయ్యాయి. ఈ పరిస్థితి మన దగ్గరనే కాదు, చాలా దేశాల్లో ఎదురైంది. చైనాతో ట్రేడ్ వార్ జరగబోతోందనే అమెరికన్లు భయపడిపోయి మాల్స్ లో ఒక్క సరుకు లేకుండా కొనుక్కెళ్లిపోయారు. కానీ భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం వచ్చే ఛాన్స్ ఉందనే వార్తలు గట్టిగా వినిపిస్తున్నా సరే ఎవరు అలా తొందరపడట్లేదు. అంటే దాని అర్థం భారత ప్రజలు చాలా ప్రిపేర్డ్ గా ఉన్నారనే. పాక్ ను ఏదో ఒకటి చేయాలనే కసి ఉండడమే కాదు, అసలు ఏమాత్రం భయం చూపించట్లేదు భారతీయులు. నిజంగా యుద్ధం భయం ఉండి ఉంటే ఈ పాటికే కిరాణా షాపుల ముందు క్యూ లైన్లు ఉండేవి. అలాంటి సీన్స్ కనిపించి ఉంటే శత్రువుకు బలం పెరిగేది. కానీ భారతీయులు అలా లేరిప్పుడు, అన్నిటికీ సిద్ధపడే ఉన్నారు. ఇక అసలు విషయానికొస్తే యుద్ధం జరుగుతున్నప్పుడు ధరలు పెరగడం సర్వసాధారణం. 1965లో, 1971లో భారత్ లో యుద్ధాలు చేసినప్పుడు కూడా ధరలు పెరిగాయి. ఆ రోజుల్లో ఆహార పదార్థాల ధరలు ఏకంగా 25% పెరిగాయి. ముఖ్యంగా క్రూడ్ ఆయిల్ ధరలు భగ్గుమన్నాయి. 1971 యుద్ధం తర్వాత దాదాపు 2 ఏళ్ల పాటు చమురు ధరలు ఏకంగా 70% పెరిగాయి. ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితి వస్తుందా అంటే వస్తుందని చెప్పలేం గాని సన్నద్ధంగా ఉండాల్సిన అవసరం అయితే ఉందని మాత్రమే చెబుతున్నారు ఆర్థిక నిపుణులు. తెల్లారగానే ఇంటికి పాల ప్యాకెట్ వస్తోందంటే దాని వెనుక 1-2 రోజుల శ్రమ ఉంటుంది. కూరగాయలు టైంకి వస్తున్నాయంటే, కిరాణా షాపుల్లోకి సామాన్లు చేరుతున్నాయంటే దానికి బోలెడు బ్యాక్గ్రౌండ్ వర్క్ జరుగుతుంది. రైళ్లు, లారీలు నిరంతరం తిరగడం వల్లే టైంకి ఇంటి ముందుకు రావాల్సిన సరుకులు అందుతున్నాయి. యుద్ధం వస్తే ఇలా ఉండదు పరిస్థితి. ఎక్కడో బార్డర్లో బాంబులు వేసుకుంటే మనకేం జరుగుతుందనుకుంటారు చాలా మంది. కాదు, కుగ్రామంలో ఉండే వాళ్ళపైన ఆ ఎఫెక్ట్ పడుతుంది. అదెలాగో కాస్త డీటెయిల్డ్ గా తెలుసుకుందాం. యుద్ధ ప్రాతిపదికన అనే పదం వాడుతుంటారు సాధారణంగా. అంటే యుద్ధం వస్తే ఏమాత్రం ఆలస్యం చేయకూడదన్ని ఫటాఫట్ గా జరిగిపోవాలి, అన్ని ఫటాఫట్ గా జరిగిపోవాలి. యుద్ధానికి సంబంధించిన అంశానికే మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి అనేది దాని అర్థం. ఇవాళ మనం తింటున్న బియ్యమే గాని, గోధుమలే గాని, మంచి నూనె, పాలు, పెరుగు, ఉప్పు, పప్పులు ఇలా నిత్యావసర వస్తువులన్నీ రవాణా వ్యవస్థ ద్వారానే మనకి చేరాలి.
ఈ రవాణా వ్యవస్థలో ప్రధానమైనది గూడ్స్ రైళ్లు. సూపర్ ఫాస్ట్ ప్యాసింజర్ రైళ్లను పక్కన పెట్టి మరీ గూడ్స్ రైళ్లకు గ్రీన్ సిగ్నల్ ఎందుకు ఇస్తారో తెలుసా? అవి టైం ప్రకారం నడిస్తేనే లక్షల మందికి కావాల్సిన నిత్యావసర సరుకులు సమయానికి అందుతాయి కాబట్టి. ఏమాత్రం ఆలస్యమైనా సప్లై చైన్ దెబ్బతిని ధరలు పెరిగే అవకాశం ఉంటుంది. అంత ప్రాధాన్యత ఉండే గూడ్స్ రైళ్లను సైతం యుద్ధం వచ్చినప్పుడు పక్కన పెడతారు. ముందుగా యుద్ధానికి సంబంధించిన వెహికల్స్, ఇతర సామాన్లు గమ్య స్థానాలకు చేర్చడానికే ప్రయారిటీ ఇస్తారు. సైనికులను తరలించడానికి కూడా వాటినే ఉపయోగించాల్సి ఉంటుంది. అలాంటప్పుడు గూడ్స్ రైళ్ల ద్వారా రావాల్సిన సరుకులు కనీసం 12 గంటల నుంచి 24 గంటలు ఆలస్యంగా వస్తాయి. ఒక్కోసారి అంతకు మించి ఆలస్యం కావచ్చు కూడా. అదే జరిగితే పట్టణాల్లో నిత్యావసర సరుకులకు కొరత ఏర్పడుతుంది. ఆ వార్త తెలిస్తే జనం ఇంకాస్త ఎక్కువ కొనడానికే ప్రయత్నిస్తారు. ధరలు కూడా పెరుగుతాయి. అలాంటి పరిస్థితి హైదరాబాద్ లాంటి నగరంలో ఎదురైతే గంటల వ్యవధిలోనే షాపుల్లో సరుకులు దాదాపుగా నిండుకుంటాయి. అదే సమయంలో బ్లాక్ మార్కెటింగ్ జరిగే ప్రమాదము ఉంటుంది. ధరలు ఇంకా పెరగొచ్చన్న అత్యాశతో మార్కెట్లోకి సరుకులు రానియకుండా ఆపేసే ప్రమాదం కూడా ఉంటుంది. కొందరు అనుకుంటున్నట్లు ఏవో 4-5 వస్తువుల ధర పెరగడం కాదు, పొద్దున లేస్తే ఏమేం సరుకులు మనిషికి అవసరమవుతాయో వాటన్నింటి ధరలు పెరుగుతాయి. అంటే యుద్ధం వస్తే మొదటగా రవాణా వ్యవస్థ డిస్టర్బ్ కావచ్చు. అదే జరిగితే ఇప్పటిదాకా చెప్పుకున్న అనర్థమే జరగొచ్చు. అంతిమంగా ధరలు ఆకాశాన్ని అంటవచ్చు. అంతేకాదు, ప్రభుత్వ పథకాలు కూడా ఆలస్యమయ్యే ఛాన్స్ ఉంటుంది. దేశ వ్యాప్తంగా రేషన్ పంపిణీ వ్యవస్థకు బ్రేక్లు పడొచ్చు. పెట్రోల్, డీజిల్ అవసరాలు, కరెంట్ అవసరాల ప్రాధాన్యత కూడా మారొచ్చు. ఇతర రంగాల కంటే కూడా యుద్ధానికి సంబంధించిన రంగాలకే ఇంధనాన్ని కేటాయించాల్సి రావచ్చు. చివరికి వైద్య సేవల విషయంలోనూ ఇలాంటి పరిస్థితి ఉండొచ్చు. యుద్ధంలో పాల్గొన్న వారికే మొదట ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి వైద్య సేవల రంగంలోనూ ఆ డిస్టర్బెన్స్ కనిపించొచ్చు. ఆల్రెడీ భారత్ కు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది ఈ ధరల పెరుగుదల విషయంలో. కార్గిల్ యుద్ధ సమయంలో ఇండియాలో ధరలు విపరీతంగా పెరిగాయి. ఇక స్టాక్ మార్కెట్లు కూడా కుప్పకూలుతాయి. ఆల్రెడీ పహల్గాం దాడికే భారత స్టాక్ మార్కెట్లు కుప్పకూలాయి. ఇక యుద్ధం వచ్చే ఛాన్స్ ఉందంటే ముందుగా కుదేలయ్యేది షేర్ మార్కెట్లే. విదేశీ పెట్టుబడిదారులు యుద్ధ భయాలకు వణికిపోతే పెట్టిన పెట్టుబడులు వెనక్కి వెళ్లిపోవచ్చు. అదే జరిగితే షేర్ల అమ్మకాల వేట సాగుతుంది. 1965లో, 1971లో యుద్ధం వచ్చినప్పుడు అదే జరిగింది. 1965లో యుద్ధం జరిగినప్పుడు మన స్టాక్ మార్కెట్లు 12% పడిపోయాయి. ఇక 1971లో వచ్చిన యుద్ధం కారణంగా మార్కెట్ 22% పతనమైంది. ఈ లెక్కన స్టాక్ మార్కెట్లు ఎలా రియాక్ట్ అవుతాయో అర్థం చేసుకోవచ్చు. యుద్ధం వస్తే నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుతాయి, స్టాక్ మార్కెట్లు పతనమవుతాయి. ఇవన్నీ సరే, మరి గోల్డ్ పరిస్థితి ఏంటి?
సాధారణంగా భయాలున్నప్పుడు బంగారం ధర పెరుగుతుంది. ఎక్కడా సేఫ్టీ లేదు, పెట్టిన పెట్టుబడికి రక్షణ లేదనుకున్నప్పుడు అందరి చూపు బంగారంపై ఉంటుంది. బంగారం కొంటే సేఫ్ గా ఉంటుందని భావించి కొంటుంటారు. ఆ భయాల కారణంగా బంగారం ధర పెరుగుతుంది. యుద్ధం అప్పుడు అలా ఉండదు పరిస్థితి. ఓవైపు ఉప్పు, పప్పు, కూరగాయల ధరలే విపరీతంగా పెరిగిపోయినప్పుడు ఇక బంగారం కొనాలి, కొని దాచుకోవాలనే ఆలోచన ఎందుకు వస్తుంది అంటే డిమాండ్ పడిపోతుందన్నమాట. యుద్ధం వస్తే ముందుగా తగ్గేది కూడా బంగారం ధరలే అంటున్నారు. మొదటి ప్రపంచ యుద్ధం జరిగినప్పుడు బంగారం ధర 5.7% తగ్గింది. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో 3.3% పడిపోయింది. కొరియా యుద్ధం అప్పుడు 2.1%, వియత్నాం యుద్ధ సమయంలో ఏకంగా 12.9%, గల్ఫ్ యుద్ధం జరిగినప్పుడు 13% తగ్గింది బంగారం ధర. యుద్ధానికి ధరలకు అవినాభావ సంబంధం ఉంది. యుద్ధం వస్తే నిత్యావసర సరుకులన్నీ పెరుగుతాయి, అంతటితోనే ఆగిపోదు. భారత ఆర్థిక వ్యవస్థపై భారం పడుతుంది కాబట్టి దాన్ని మోయాల్సింది కూడా భారతీయులే. ఓ 25 ఏళ్ల క్రితం కార్గిల్ యుద్ధం తరువాత దాదాపుగా అన్నిటి మీద కార్గిల్ సెస్ వేయడం గుర్తుంది. మరి ఈసారి అలా జరగొచ్చా? ఇంతకీ భారత్కే ఇంత భారం పడుతుంటే, ధరలు పెరుగుతాయని భయపడుతుంటే ఇక పాకిస్తాన్ పరిస్థితి ఏంటి? పాక్ కోలుకుంటుందా ఈ యుద్ధం తర్వాత? యుద్ధంలో గెలవడం కావాలా, పాలు కావాలా? పాకిస్తాన్ ప్రజలను న్యూయార్క్ టైమ్స్ సర్వే సంస్థ అడిగిన సింపుల్ క్వశ్చన్ ఇది. వాళ్ళేం సమాధానం చెప్పారో తెలుసా? భారత్ పై గెలవడం కంటే కూడా తమకు పాలే కావాలని అడిగారట. సహజంగా భారత్ తో యుద్ధం అంటే చాలు ఒక ఎమోషన్ తో తెగ ఫీల్ అవుతుంటారు అక్కడి ప్రజలు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. భారత్ తో యుద్ధం కంటే తాము బతకడమే ముఖ్యమనుకుంటున్నారు పాకిస్తాన్ ప్రజలు. పాకిస్తాన్ లో లీటర్ పాలు 224 రూపాయలు, డజన్ గుడ్లు కొనాలంటే 330 రూపాయలు పెట్టాలి. ఆల్రెడీ కిలో చికెన్ 800 రూపాయలు అక్కడ. రొట్టె కొనాలంటే 160 రూపాయలు ఇవ్వాలి. ఇక టమాటా, బంగాళదుంపలకు కిలోకి 100 రూపాయల పైనే ఇవ్వాల్సి వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో యుద్ధం వస్తే రోజుకో పూట తినడం కూడా కష్టమే పాకిస్తాన్ కి. మనం యుద్ధం గురించి మాట్లాడుకుంటున్నట్లయితే పాకిస్తాన్ లోనూ ఓ చర్చ జరుగుతోంది. అక్కడి యూనివర్సిటీలు, కేఫ్లు, టీ కొట్టు దగ్గర యువత ఏం మాట్లాడుకుంటుందో తెలుసా? యుద్ధం గురించి కాదు, పెరిగిన ధరలు, నిరుద్యోగం గురించి. పైగా యుద్ధం వల్ల భారత్ పై కొంత ఆర్థిక భారం పడొచ్చేమో గాని మన ఆర్థిక వ్యవస్థకేం కాదు. ప్రపంచంలోనే 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ మనది. మరి పాకిస్తాన్ది నెంబర్ చెప్పడం కూడా అనవసరం, అంత దిగువన ఉంది. మనది 4.2 ట్రిలియన్ డాలర్ల ఎకానమీ, మరి పాకిస్తాన్ది జస్ట్ $340 బిలియన్. ఏటా 6.5% వృద్ధి రేటుతో దూసుకెళ్తోంది భారత్. పాక్ గ్రోత్ రేట్ కేవలం 2%. యుద్ధం వస్తే విదేశీ ఇన్వెస్టర్లు డాలర్లను వెనక్కి తీసుకుంటే, రూపాయి విలువ పడిపోతే మనల్ని మనం రక్షించుకోవడానికి $675 బిలియన్ విదేశీ మారక నిల్వలు ఉన్నాయి. కానీ పాకిస్తాన్ దగ్గర 3 నెలలకు సరిపడా డాలర్లు మాత్రమే ఉన్నాయి. పైగా పాకిస్తాన్ దగ్గర ఆయుధాలు ఉన్నాయి కానీ అందులో మందు గుండే లేదు. డబ్బులు లేక ఏం అమ్ముకోవాలో తెలియక చివరికి తన దగ్గరున్న ఆయుధాలను అమ్ముకుంది పాకిస్తాన్. 2 ఏళ్ల క్రితం ఉక్రెయిన్ కు 155 mm షెల్స్ ను అమ్మేసుకుంది. సో పాకిస్తాన్ దగ్గర యుద్ధ ట్యాంకులు, ఫిరంగులున్నా గానీ షెల్స్ లేకపోతే యుద్ధం ఎలా చేస్తుంది? ఇది పాకిస్తాన్ పరిస్థితి. యుద్ధంలో పాకిస్తాన్ ఓడిన తర్వాత ఇక ఆ దేశం కోలుకోవడం దాదాపు అసాధ్యం. ఆల్రెడీ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయింది అక్కడ. కానీ భారత్ పరిస్థితి అలా కాదు. మన దేశం కోసం మనం ప్రత్యేక పన్ను కట్టగలం. గతంలో కార్గిల్ యుద్ధం తర్వాత వార్ ట్యాక్స్ కట్టిన చరిత్ర ఉంది. ఆ విధంగా దేశాన్ని నిలబెట్టుకున్నాం మనం. సాధారణ సమయంలోనే ప్రభుత్వాలు వేసే పన్నులను భరిస్తున్నాం మనం. యుద్ధం లాంటి విపత్కర పరిస్థితులు వస్తే భరించలేమా? యుద్ధం జరిగితే ప్రభుత్వానికి ఇంకాస్త ఎక్కువ నిధులు అవసరమవుతాయి కాబట్టి భారతీయులు వార్ ట్యాక్స్ ను భరించడానికి సిద్ధంగా ఉండాల్సి రావచ్చు. ఆ ట్యాక్స్ డబ్బులను ఉపయోగించేది కూడా దేనికో కాదు, మన సైనికుల కోసం, యుద్ధానికి కావలసిన సామాగ్రి కోసం, యుద్ధంలో పాల్గొనే వారికి ఆహారం అందించడం కోసం, సైనికులను తరలించడం కోసం ఉపయోగిస్తారు. పాకిస్తాన్ లో ఇంకెలాంటి ట్యాక్స్ భరించేందుకు అక్కడి ప్రజలు సిద్ధంగా లేరు. అందుకే అంటున్నది, యుద్ధం అంటూ వస్తే పాకిస్తాన్ ఖజానా కేవలం 4 రోజుల్లోనే ఖాళీ అయి యుద్ధంలో ఓడిపోయామని చెప్పుకుంటుందని అంటున్నారు రక్షణ రంగ నిపుణులు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎటువంటి అప్డేట్స్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి.